లక్షల జీతాలు తీసుకునే మనం కానీ నెలకు వేలు వేలు సంపాదించే వ్యాపారస్తులమైన మనం కానీ మనకే ఒక నెల ఆలస్యమైతే ఇంత బాధపడతామే ఒక్క మూడు వేలే వాళ్ళకు వచ్చేది ఆ మూడు వేలు కూడా పదో పన్నెండో పద్నాలుగు తారీఖు వరకు రాదు అంటే అది కూడా ఏ బడి దగ్గరగో గుడి దగ్గర మళ్ళీ పాత పద్ధతిలో తీసుకోవాలంటే వృద్ధాప్యంలో ఉండే అవ్వతాతలు కీలో నిలబడాలంటే కాలు లేని వాళ్ళు చేయలేని వాళ్ళు కీలో నిలబడాలంటే ఇంతమందిని బాధ పెట్టి ఏమి భోంచేస్తామని చంద్రబాబు నాయుడు ఏమి లాభపడతామని రాజకీయంగా వృద్ధాప్యములుండే ఈ అవ్వ ఖాతలు కానీ భర్త మరణించిన వితంతులైన ఆ చెల్లెళ్ళు కానీ దివ్యాంగులైన ఆ సోదరులు కానీ ఆగ్రహానికి గురై వారు పెట్టే శాపాలకు చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో కుక్క సాగు మరణిస్తాడు రాజకీయంగా రాజకీయంగా ఈ ఎన్నికల్లో కుక్కసావే వారి శాపానికి తిరిగేలేదు వారి మనస్సును గాయం చేసి తీవ్రమైనటువంటి బాధను కలిగించినాడు వారికి ఒక్క రెండు మూడు నెలల కాలం మాత్రమే ఆపగలుగుతాడు చంద్రబాబు నాయుడు ఏప్రిల్ మే జూన్ మూడే మూడు నెలలు ఆపగలుగుతావు చంద్రబాబు నాయుడును జూలై ఒకటో తారీఖు నుంచి మళ్ళా మా వాలంటీర్లు ఇంటింటికి తలుపు తట్టి అవ్వా అని పిలిచి పిలిచి సూర్యుడు ఉదయించగ తలికి ఆరు గంటలకే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అమలవుతుంది జగన్మోహన్ రెడ్డి గారి మరొక మారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పిమ్మత ఇది ఒక్క మాట అడుగుతా ఉన్నా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంటి దగ్గరికే పెన్షన్ వాలంటీర్ ద్వారా పంపించాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది ఆ ఆలోచనను అమలు చేసిన వారు వాలంటీలు అమలు చేసిన వాలంటీర్ల వల్లనే ఓటు బెయ్యారని భయపడే చంద్రబాబు నాయుడు ఇక ఆలోచన చేసిన వాణి పేరు ఆలోచన లేకొస్తేనే నరానికి జ్వరం వచ్చేటట్టుంది జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు గుర్తొస్తేనే చంద్రబాబు నాయుడు నరాలకు జ్వరం వస్తుంది నేను చెప్పేది అర్థమేంటి అనుకుంటా బహుశా ఒకటో తారీఖునే వాలంటీర్ ద్వారా ఇంటికి పెన్షన్ పంపించాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది ఆ ఆలోచనను అమలు పరిచిన వాళ్ళు వాలంటరీస్ అమలు పరిచిన వాలంటీర్లు పోయి పెన్షన్ అవ్వ తాత ఇస్తేనే ఓటు వేయరని వాలంటీర్లకి భయపడుతున్నాడు చంద్రబాబు నాయుడు అంటే ఇక ఆలోచన చేసిన జగన్ అంటే జగన్ ఆలోచనలు అంటే చంద్రబాబు నాయుడు ఉత్సాది నర నరానికి జరం వస్తుంది కాదా మరి నీకు భయం లేనప్పుడు వాలంటీర్లు పంచితే నీకు వచ్చిన ఏంది నాలుగు సంవత్సరాలుగా వాలంటీర్లు పంచినారు ఇప్పుడు కూడా పంచుతారు వాలంటీర్ని ఆపడం వల్ల నువ్వు సాధించే ప్రగతి వాళ్ళని చూసి అవ్వాతాతలు ఓటు ఎక్కడ వాళ్ళకి వేస్తారనే భయం వారిని చూసి అవ్వాతాతలు ఓటు వేస్తారని భయపడితే ఆలోచన చేసి ఆ పరిపాలన అందించిన జగన్ అంటే ఉత్సాహార్థ ఉండాలా నీకు ఒక వాలంటీర్ వ్యవస్థ ఒక పెన్షన్ ఇచ్చే విషయమే కాదు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సంస్కరణల్లో అన్ని విషయాలలో కూడా నీకు సలీజరం వచ్చింది చంద్రబాబు నాయుడు నీకు నాడు నేడు మన బడి కానీ అమ్మఒడి పథకం కానీ ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు కానీ డాక్రా రుణాల మా నాలుగు విడతలుగా చెల్లింపు కానీ నలభై ఐదు సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చిన ఆలోచన కానీ చేనేతల యొక్క వృత్తిని కులవృత్తిని బ్రతికించడానికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చిన సందర్భం కాని కరోనా కష్టకాలంలో ఏ సంక్షేమ పథకాన్ని ఆపకుండా ప్రజలకు ఆర్థికంగా అందుబాటులోకి తెచ్చిన పాలన గాని రైతు భరోసా కేంద్రాలు కానీ వ్యవసాయ సలహాలు కానీ పంట నష్టం సకాలంలో అందించిన వైనంగ్ కాని ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ కానీ కొన్ని లక్షల మంది నిరుపేదలకు ఇల్లు ఇచ్చిన వైనం కానీ ఇంటి పట్టాలు కాకుండా రిజిస్టర్ చేసి డాక్యుమెంట్లు ఇచ్చిన వైనం ఈ ఆలోచనలన్నీ కూడా సరికొత్త సంస్కరణలకు అద్దం పట్టే విధంగా ఉంది మంచి పాలనకు అద్దం పట్టే విధంగా ఉంది రామరాజ్యానికి ప్రతిరూపంగా ఉంది ఇది చూస్తే నీకు భయం కాక మరేమైతుంది లేకపోతే గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నావు తప్ప జూన్ నాలుగో తారీఖున నీకు ఘోర పరాభవం తప్పదు జన ఆగ్రహానికి నువ్వు బలిగాక కాక మరొకసారి తప్పదు ఇదే నీకు చివరి ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారికి ఘోరమైన పరాజయముతో ఘోరమైన ఓటమితో నీవు నీ పార్టీ భూస్థాపితం కాబోతా ఉన్నది వాస్తవం నీ పార్టీని భూస్థాపితం చేస్తా ఉన్నది జగన జనమా లేకుంటే జనం గుండెల్లో ఉండే జగన లేకుంటే జగన్ యొక్క ఆలోచనలో ఉండే జనహితమైన ఆలోచనల ఏది నిన్ను పతనం చేస్తా ఉందో నీకే వదిలేస్తాం జూన్ నాలుగో తారీఖు తర్వాత నువ్వు ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నాం అవ్వా తాతలకు కానీ ప్రియమైన నా వితంతులైన చెల్లెళ్లకు కానీ దివ్యాంగులు నా సోదరులకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా రెండు మూడు నెలల కాలం మాత్రమే ఈ కష్టాన్ని మీరు ఓర్చుకోండి తమ్ముళ్ళు చెల్లెళ్ళు అవ్వలు తాతలు జులై ఒకటో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీ ఇంటి మధ్యకి మళ్ళీ వాలంటీర్ వచ్చి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు